యాటిట్యూడ్ క్లబ్లో చాందినీని హెరాస్ చేస్తున్న డాన్ని కొడతాడు అభినవ్. డాన్ పంపిన రౌడీల్ని అభినవ్ చితక్కొట్టే మూమెంట్లో ఎత్తుగా బలంగా ఉన్న ఓ వ్యక్తి నలుగురు మనుషులతో కలిసి డాన్స్ ఫ్లోర్ పైకొచ్చాడు. అతన్ని చూడగానే అభినవ్తో ఫైట్ చేస్తున్న రౌడీలు రెస్పెక్ట్ ఇచ్చి పక్కకు తప్పుకున్నారు. దాంతో అతను కూడా ఒక తోపు రౌడీ అని అభినవ్ గెస్ చేశాడు. పూర్తిగా డాన్స్ ఫ్లోర్ మీదకొచ్చిన ఆ వ్యక్తి అభినవ్ను చూసి షాక్ అయ్యాడు. అతన్ని చూసి గుర్తుపట్టిన అభినవ్ కూడా స్టన్ అయ్యాడు. అభినవ్ను చూసి లిటరల్గా వణికిపోతున్న ఆ వ్యక్తి మరెవరో కాదు, రంజన్. ఒకప్పుడు అనన్యను ఏడిపించడానికి ట్రై చేసి అభినవ్ చేతిలో తన్నులు తిన్నవాడు. నువ్వా? నువ్విక్కడేం చేస్తున్నావు అని గాబరా పడుతూ అభినవ్ని అడిగాడు రంజన్. అతనికి ఆన్సర్ ఇవ్వకుండా తన మీదకు దూసుకొచ్చిన రౌడీ చేతిని ఇంకా మెలిపెడుతూ ఉన్నాడు అభినవ్. ఆ రౌడీ భుజం మీద ఒత్తిడి పెరుగుతోంది. ఇంకొంచెం ఫోర్స్ అప్లై చేస్తే భుజం ఊడిపోతుంది అన్నట్లు ఉంది సిచ్యువేషన్. నొప్పితో గిలగిల్లాడుతూ వదిలించుకోవడానికి ట్రై చేస్తున్న రౌడీకి బలంగా పంచిచ్చి, డాన్ ఎక్కడున్నాడు బే, వాణ్ణి నా దగ్గరికి తీసుకురా అని వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. అతని ఆవేశాన్ని చూసిన ఓ వ్యక్తి రంజన్ చెవి దగ్గర చేరి, ఎవరితను ఇంత వైలెంట్గా ఉన్నాడు అని అడిగాడు. అతనికి ఏం సమాధానం చెప్పకుండా అభినవ్ దగ్గరకు వెళ్లిన రంజన్, అసలేం జరిగింది? మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవైందా? డాన్ ఏదైనా తప్పు చేశాడా అని కంగారుగా అడిగాడు. కడుపులో నొప్పితో పాటు కోపం కూడా తన్నుకొస్తూ ఉండడంతో దవడ బిగించిన అభినవ్, నీతో కొంచెం ప్రైవేట్గా మాట్లాడాలి, ఇప్పుడే, అర్జెంటుగా. నువ్వొక్క క్షణం లేట్ చేసినా, చాందిని ఒంటి మీద చిన్న గీత పడినా నిన్ను నీ గ్యాంగ్ని రైలు పట్టాల మీద అడ్డంగా పడుకోబెడతాను అని వార్నింగ్ ఇచ్చి వాష్రూం వైపు వెళ్ళిపోయాడు. అసలక్కడ ఏం జరిగిందో రంజన్కి అర్థం కాలేదు. కాని అతనికి అభినవ్ అంటే చాలా భయం. అతను చాలా డేంజరస్ పర్సన్ అని రంజన్కి తెలుసు. కాని ఇప్పుడు అభినవ్ని ఎలాగైనా కంట్రోల్ చేయాలి. ఎందుకంటే అతను అజ్ఞానంతో టైగర్ గ్రూప్తో గొడవపడ్డాడు. టైగర్ గ్రూప్ మెంబర్స్కి వార్నింగ్ ఇస్తున్నాడు. టైగర్తో పెట్టుకోకు, మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని అభినవ్ని బెదిరించాలనుకున్నాడు. కాని ఈలోపే అభినవ్ వాష్రూంలోకి వెళ్ళిపోవడంతో అతనితో మాట్లాడ్డానికి తను కూడా వెళ్ళక తప్పలేదు. రంజన్ వెనక్కి తిరిగి తన అసిస్టెంట్ వైపు చూస్తూ, ముందు నువ్వు వెళ్ళి డాన్ని కంట్రోల్ చేయి, నేను అతని చేతులు పట్టుకుని బతిమాలుతున్నాను అని రిక్వెస్ట్ చేసి ఆమెను వదిలిపెట్టమని చెప్పు. ఎందుకు ఏంటి అని అడిగితే నేనొచ్చి డీటెయిల్స్ చెప్తానని చెప్పు అని ఆర్డర్ వేశాడు రంజన్. సరే సార్ అని అసిస్టెంటు వెళ్లడంతో కంగారుగా వాష్రూం వైపు పరుగుతీశాడు రంజన్. వాష్రూంలోకి వెళ్లిన అభినవ్కి కోపం, ఆవేశం అస్సలు కంట్రోల్ అవడం లేదు. క్లబ్బులో జరుగుతున్న పరిణామాలు అతన్ని రాక్షసుడిగా మార్చేస్తున్నాయి. అతని ముందు ఇప్పుడు రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వరుసగా అందర్నీ నరికి చంపి సైలెంట్గా అక్కడ్నుంచి వెళ్ళిపోవడం, లేదా తనే టైగర్ అని నిజం వాళ్లకి చెప్పడం. రెండిట్లో ఏది బెటర్ అనే విషయం అభినవ్ ఇంకా డిసైడ్ చేసుకోకముందే రంజన్ ఎంట్రీ ఇచ్చాడు.
వస్తూనే అభినవ్ వైపు కంగారుగా చూస్తూ, నువ్వు అనవసరంగా డాన్తో గొడవ పెట్టుకున్నావేమో అనిపిస్తుంది. వాడు చాలా మూర్ఖుడు. వాడేదైనా ఒకటి చెయ్యాలని ఫిక్స్ అయితే దేవుడు కూడా మార్చలేడు. అయినా నేను అతనితో మాట్లాడి ఏదోలా కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను అని హామీ ఇచ్చాడు. అతని వైపు సీరియస్గా చూసిన అభినవ్, అక్రమ్ నాకు కాల్ చేశాడు, నువ్వు అతనికి కాల్ చేసిన మ్యాటర్ కూడా నాతో చెప్పాడు అని అన్నాడు. అది విన్న రంజన్ బుర్ర బ్లాస్ట్ అయింది. తన ఎదురుగా ఉన్న కుర్రోడు అక్రమ్ని నువ్వు అని ఏకవచనంలో పిలవడం అతనికి షాకింగ్గా అనిపించింది. మొత్తం ట్విన్ సిటీస్లో అక్రమ్ని నువ్వు అని పిలిచే సాహసం ఎవ్వరికీ లేదు. అవును, నేనే అక్రమ్ సార్కి కాల్ చేశాను. నువ్వే అన్నావు కదా దమ్ముంటే అక్రమ్ సార్తో మాట్లాడుకో అని అంటూ కంగారుగా చెప్పాడు రంజన్. పొట్టమీద ఒక చెయ్యి బలంగా ఒత్తిపట్టిన అభినవ్ రంజన్ వైపు ఒక అడుగు వేసి, నువ్వు ఫోన్ చేయగానే అక్రమ్ లిఫ్ట్ చేసి మాట్లాడాడు అని హీరోలా ఫీలవుతున్నావా? నేను అతనికి కాల్ చేయమని ఎందుకు చెప్పానో నీకింకా అర్థం కాలేదా? అసలు ఈ క్షణం నీ ముందు ఎవరున్నారో నీకు ఐడియా ఉందా అంటూ వరుసగా ఒక్కో సవాల్ విసరడం మొదలుపెట్టాడు అభినవ్. అతని ఒక్కో సవాల్కి ఒక్కో బాణం దిగబడినట్టు విలవిల్లాడిపోయాడు రంజన్. భయంతో గుటకలు వేస్తూ కళ్ళార్పుతూ, నాకేం అర్థం కావడం లేదు. ఎవరు నువ్వు? నాకు తెలిసినంతవరకు నువ్వు చాలా కోపిష్టివి. ఎక్కడైనా తప్పు జరిగితే నువ్వు అస్సలు సహించవు, తాట తీసేస్తావు అని భయంగా అన్నాడు. దాంతో మరొక్క అడుగు ముందుకు వేశాడు అభినవ్. ఇప్పుడు లైటు వెలుగు అతని సగం మొహం మీద మాత్రమే పడుతోంది. ఇంకా నీకు నేనెవరో అర్థం కాలేదా? నీ బ్రెయిన్ పనిచేయడం లేదా? నీ జ్ఞానేంద్రియాలు మూగబోయాయా? నేను ఒక్క ఫోన్ కాల్ చేస్తే నువ్వు భూమ్మీద మిగలవు. నీ టైగర్ స్వయంగా వచ్చినా కూడా నిన్ను కాపాడలేడు అని స్ట్రాంగ్ వాయిస్తో వార్నింగ్ ఇచ్చాడు. అభినవ్ తనని ఎన్ని మాటలు అన్నా అతను సహించగలడు. కానీ తన బాస్ అయిన టైగర్ని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం రంజన్ తట్టుకోలేడు. ట్విన్ సిటీస్లో టైగర్ని మించిన మొనగాడు లేడు అని అతనికి తెలుసు. ఇదిగో చూడు, ఇంకోసారి నువ్వు టైగర్ గురించి తప్పుగా మాట్లాడితే మర్యాదగా ఉండదు. ఆఫ్టరాల్ ఒక గొట్టంగాడివి, నలుగురు వీధి రౌడీల్ని విరగ్గొట్టి హీరో అయిపోయాననుకోకు. నీలాంటి వాళ్ళు టైగర్ పేరు తలుచుకోవడానికి కూడా పనికిరారు అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు రంజన్. అతను సడన్గా గొంతు పెంచి మాట్లాడ్డంతో అతన్ని పైనుండి కిందకి చూసి, నేను టైగర్ని ఒక్క మాటన్నందుకు నీలో రోషం పొడుచుకొనొచ్చిందా? గొంతు పెంచి మరీ నాకు ధమ్కీ ఇస్తున్నావు? కానీ నేనేం మాట్లాడినా టైగర్కి కోపం రాదు. నువ్వు అనవసరంగా ఆవేశపడి నీ టైగర్ కోసం నాతో ఫైట్ చేయడం ఆపు అని దబాయించాడు. అభినవ్ ఏం మాట్లాడుతున్నాడో రంజన్కి అస్సలు అర్థం కాలేదని అర్థం చేసుకుని గొంతులో వాయిస్ పెంచి డబుల్ ఫోర్స్తో, నీకింకా అర్థం కాలేదా? I'm your boss, the tiger అని ఆన్సర్ చేశాడు అభినవ్.
రంజన్కి సడన్గా కళ్ళు తిరిగిపోయాయి. కింద పడిపోకుండా ఉండడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. అతని మొహంలో కనిపించే మిక్స్డ్ ఎమోషన్స్ని డీకోడ్ చేయడం ఎవ్వరివల్లా కాదు. ఒంట్లో రక్తమంతా రన్నింగ్ రేస్ ఆపేసి సైలెంట్ అయిపోయినట్లు బాడీ స్టిఫ్ అయిపోయింది. 5 సెకండ్ల తర్వాత ఉఫ్ అంటూ ఒక్కసారిగా గుండెలో ఉన్న గాలిని బయటకు తోసేసి అంటూ బాడీని విదిలించాడు రంజన్. ఒక జలదరింపు ఒంట్లో కలగడంతో రక్తం మళ్లీ పరుగుపందెం మొదలుపెట్టింది. ఇక లాభం లేదు. మా వాళ్లని పిలిచి నీకు చాకిరేవు పెట్టకపోతే నువ్వు మాట వినేలేలేవు. అరే, టైగర్ గురించి తప్పుగా మాట్లాడదు అంటే ఇంకా రెచ్చిపోయి నువ్వే టైగర్ అంటున్నావే అంటూ అభినవ్ని బెదిరించాడు రంజన్. తన బెదిరింపుకి అభినవ్ వణికిపోయి కాళ్ల బేరానికొస్తాడు అని, సారీ చెప్పి వెళ్ళిపోతాడు అని రంజన్ భ్రమపడ్డాడు. కాని అతని బెదిరింపులకి పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు అభినవ్. నీ సొంత బాస్ని చంపేస్తాను అని బెదిరిస్తున్నావు. ఇలాంటి తొందరపాటు పనులు టైగర్ క్షమించడు అని నీకు తెలీదా అని రెచ్చగొట్టాడు. అతని కాన్ఫిడెన్స్ని గమనించిన రంజన్ చాలా కన్ఫ్యూజ్ అయిపోయాడు. అభినవ్ వెంటనే తన వేలికి ఉన్న ఉంగరాన్ని బయటికి తీసి టీ అనే అక్షరాన్ని రంజన్కి కనబడేలా చూపిస్తూ, టీ అంటే ఏంటో నీకు బాగా తెలుసని నాకు తెలుసు అన్నాడు. దాంతో రంజన్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దగా విచ్చుకున్నాయి. టీ ఫర్ టైగర్ అని అందరూ అంటారు. టైగర్ దగ్గర ఉండే ఉంగరం అతని ఐడెంటిటీ అని మా వాళ్ళు చెప్తారు. స్పెషల్గా డిజైన్ చేసిన టీ ఆల్ఫబెట్ టైగర్కి సింబల్ అని పైకి అనేశాడు. వెంటనే అభినవ్ అవును అని తలూపుతూ తన షర్ట్ ఓపెన్ చేసి వెనక్కి తిరిగాడు. ఉంగరం గురించి నీకు ఆల్రెడీ తెలుసు, మరి ఈ టాటూ గురించి కూడా తెలుసా అంటూ తన వీపుని రంజన్కి చూపించాడు. అభినవ్ వీపు మీద ఉన్న చిన్న టైగర్ పంజా పచ్చబొట్టు గమనించిన రంజన్ షాకయ్యాడు. ఇది స్వయంగా మా నాన్న సంజయ్ ఘట్టమనేని నా వీపు మీద వేయించిన టాటూ అని అభినవ్ అనౌన్స్ చేశాడు. నిజానికి తన వీపు మీద టాటూ ఎలా వచ్చిందో అభినవ్కి తెలీదు. దాని గురించి తెలుసుకోవడానికి అతను చాలా రోజుల నుంచి ట్రై చేశాడు. చిన్నతనంలో ఆ టాటూను చూసిన చాలామంది తనని ఎగతాళి చేసేవాళ్లు. తను తిరిగి టైగర్ స్థానానికి వచ్చిన తర్వాత మాత్రమే ఆ సింబల్కి ఉన్న వర్త్, వాల్యూ అతనికి అర్థమైంది. ఆ సింబల్ వెనక దాగి ఉన్న మొత్తం కథ నెమ్మదిగా బయటకొచ్చింది. తన ఎదురుగా ఉన్నది తన బాస్ టైగర్ అని కన్ఫర్మ్ చేసుకున్న రంజన్ కంప్లీట్గా ఎమోషనల్ అయిపోయాడు. అతని శరీరం చెమటతో తడిచిపోయింది. తనకు తెలియకుండానే అభినవ్ కాళ్లమీద పడిపోయాడు. అప్పటి వరకు అతని మనసులో ఉన్న అనేక డౌట్లు ఒక్కసారిగా క్లియర్ అయిపోయాయి. తన స్నేహితులతో కలిసి అనన్యాను ఏడిపించేటప్పుడు అభినవ్ ఇచ్చిన వార్నింగ్ని అతను సీరియస్గా తీసుకోలేదు. అక్రమ్ని నువ్వు అని పిలిచే అంత ఫ్రీడమ్ అభినవ్కి ఎలా వచ్చిందో ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే అందరికీ అతనే బాస్ కాబట్టి, అతనే టైగర్ కాబట్టి. రంజన్ డౌట్స్ క్లియర్ అయిపోయాయి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత షర్ట్ వేసుకొని బటన్స్ పెట్టుకున్న అభినవ్, నీకు ఆల్రెడీ చెప్పాను రంజన్, నువ్వు చేసే తప్పుకి శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తావని. నీకు వార్నింగ్ కూడా ఇచ్చాను అని అతణ్ణి హెచ్చరించాడు. Sorry boss, I'm very sorry boss. మేము నిన్ను గుర్తించలేకపోయాం. నేను చేసింది చాలా పెద్ద తప్పు అని నాకు తెలుసు. నన్ను చంపే ముందు క్షమించాను అని ఒక్క మాట చెప్పు బాస్ అని వేడుకున్నాడు రంజన్. అతని మాటలతో అభినవ్ గట్టిగా శ్వాస తీసుకొని, నేనిప్పుడే డాన్ని కలవాలి అని ఆర్డర్ వేశాడు అభినవ్. నేను తీసుకెళ్తాను బాస్, నాతో రండి అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. 1 మినిట్ రంజన్ అంటూ అతన్ని ఆపిన అభినవ్, నేను ఎవరు అనేది నీ మనుషులకే కాదు ఇంకెవ్వరికీ కూడా తెలియడానికి వీల్లేదు. మనం ఎలా అయితే లోపలికొచ్చామో అలాగే బయటకు వెళ్ళిపోవాలి. మన ఇద్దరి మధ్య ఏమీ జరగనట్టే ఉండాలి. ఏమీ జరగలేదు, అర్థమైందా అంటూ అతనికి వార్నింగ్ ఇచ్చాడు. ఎస్ బాస్, మీరెలా చెప్తే అలాగే చేద్దాం బాస్ అని తల గబగబా ఊపాడు. తన ఐడెంటిటీని రివీల్ చేయకూడదు అని ఫిక్స్ అయ్యాడు అభినవ్. కానీ చాందినీని సేవ్ చేయడానికి రంజన్కి నిజం చెప్పక తప్పలేదు. కన్నీళ్లతో తడిచిన తన మొహాన్ని క్లీన్ చేసుకున్న రంజన్ ఏమీ జరగనట్టే నార్మల్గా బయటకు వెళ్ళిపోయాడు. అతని వెనకాలే బయటకొచ్చాడు అభినవ్. డాన్స్ ఫ్లోర్ మీద ఉన్న రంజన్ మనుషులు అభినవ్ వైపు చాలా తీక్షణంగా చూస్తున్నారు. తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ, బాడీలో నుంచి వచ్చే వైబ్రేషన్ అదుపు చేసుకుంటూ అడుగులు బలంగా నేలమీద పడేలా ప్రయత్నం చేస్తున్నాడు రంజన్. అతని మనుషులు నాలుగు వైపులా నిలబడి బాస్ని అబ్జర్వ్ చేయడం మానేసి అభినవ్ మీద ఫోకస్ చేశారు. వాళ్ల చూపుల్ని దాటుకుని వెళ్లిన అభినవ్ చాందిని కోసం సర్చింగ్ మొదలుపెట్టాడు. లోపలవైపు ఒక గదిలో బెడ్ మీద స్పృహలేని స్థితిలో పడి ఉంది చాందిని. ఆమె ఒంటిమీద బట్టలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎవరో వాటిని విప్పడానికి ట్రై చేసి ఫెయిలైనట్టు తెలుస్తోంది. బెడ్కి అటుపక్కనే నిలబడి ఉన్న డాన్ రంజన్ పంపిన అసిస్టెంట్తో ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. అవి మాటలు కాదు, పోట్లాట. ఆవేశంతో అరుస్తూ ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు డాన్. అతని మొహం కోపంగా ఎర్రగా మారిపోయింది. చాందినీకి ఏదో మత్తు ఇంజెక్షన్ చేసినట్టు, ఆమెకు డ్రగ్స్ ఇచ్చినట్టు మొద్దులా పడుంది. ఆ సీన్ చూసిన అభినవ్ కళ్ళు నిప్పులవాన కురుస్తుంది అన్నంతగా ఎర్రబడ్డాయి. అతన్ని చూసి రంజన్ భయపడ్డాడు. అభినవ్ నుంచి డాన్ని కాపాడ్డం ఎలాగో అతనికి తెలియలేదు. విసురుగా డాన్ వైపు దూకి, ఏం చేశావురా తనని? తన బట్టలు తీయడానికి ఎందుకు ట్రై చేశావు? నేనొచ్చే వరకు ఆగమన్నాను కదా అని కోపంతో తిట్టేశాడు. కూల్గా రంజన్ని పైనుండి కిందకి చూసిన డాన్, నాకు ఆర్డర్ ఇచ్చే లెవెల్కి ఎప్పుడు ఎదిగావురా? అయినా ఆ పిల్లను నేనింకా ఏం చేయలేదని సంతోషించు. లేకపోతే ఈ పాటికి అ ఆ ఇ ఈ అన్నీ పూర్తి చేసేవాణ్ణి అని ఎగతాళిగా మాట్లాడాడు. అప్పుడే అతని దృష్టి అభినవ్ వైపు మళ్ళింది. అతని వైపు వెక్కిరింతగా చూసి, ఈ బఫూన్గాడు ఇక్కడికెందుకొచ్చాడు? పదండి, అందరూ బయటకు పదండి, నాకు దీంతో చాలా పనులున్నాయి అంటూ అందర్నీ బెదిరించాడు డాన్. తన మనుషుల వైపు చూసిన రంజన్, రేయ్ చూస్తారేంట్రా, వీణ్ణి పట్టుకుని కట్టేయండి అని ఆర్డర్ వేశాడు. అతని మాటలు విన్న డాన్, నీకు నీ వాళ్లకంత ధైర్యం ఎక్కడదిరా అని ఎగతాళి చేసి నిల్చున్న చోట నుంచి ఎవడైనా కదిల్తే బుల్లెట్ దిగబడుతుంది, రక్తం గడగడమని కారుతుంది, కావాలంటే ట్రై చేసుకోండి అని వార్నింగ్ ఇచ్చాడు. దాంతో రంజన్కి ఏం చేయాలో తోచలేదు. అభినవ్ వైపు నిస్సహాయంగా చూశాడు. ఎందుకంటే అతను టైగర్కి డాన్కి మధ్యలో చిక్కుకున్నాడు. Don't worry అన్నట్టు నవ్విన అభినవ్, నేను టైగర్ మెసెంజర్ని, మీరందరూ ఇక్కడ్నుంచి సైలెంట్గా వెళ్ళిపోవాలని టైగర్ ఆర్డర్. లేదు అని మొండికేస్తే టైగర్ గురించి మీకొక షాకింగ్ న్యూస్ తెలుస్తుంది. ఆ వార్త తెలుసుకున్న ప్రతి ఒక్కడూ 10 నిమిషాల్లో చస్తాడు అంటూ గొంతు కట్చేసినట్టు చేతిని మెడమీద పెట్టి సైగ చేశాడు అభినవ్. అతని మాటలకు డాన్ రెచ్చిపోయాడు. ఏం వాగుతున్నావు బే, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అని వార్నింగ్ ఇచ్చి తన గ్యాంగ్ వైపు చూసి, మీరేంట్రా సినిమా షూటింగ్ చూస్తున్నట్టు చూస్తున్నారు, అందర్నీ కలిపి బయటికి తోసేయండి అని అరిచాడు. అభినవ్ ఇంకా గట్టిగా నవ్వుతూ, నేను ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాను, కానీ నీ తలరాత కరెక్ట్గా లేదు. ప్రాణాలు కాపాడుకోవాలంటే మర్యాదగా ఇక్కడి నుంచి పారిపో అని హెచ్చరించాడు. అతని వైపు ఆశ్చర్యంగా షాకింగ్గా చూస్తున్నాడు డాన్. అభినవ్కి మళ్లీ తనే టైగర్ అనే నిజం చెప్పాల్సొస్తుందా? అతనే టైగర్ అని తెలిస్తే డాన్ పరిస్థితేంటి? ఇక్బాల్కి టైగర్ గురించి తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.